అనంతపురం నగరంలో బస్టాండ్ సమీపంలో గల కొన్ని సర్వే నెంబర్లలో కొందరు ఆక్రమించుకున్న మున్సిపాలిటీ స్థలాలు ఎక్కడ బయటపడతాయోనని కొందరు అడ్డుకుంటున్నారని అనంతపురం మున్సిపాలిటీ సర్వే అన్నారు. గతంలో సెంట్రల్ పార్క్ కోసం కేటాయించిన స్థలంలో దారి సమస్య ఉందని, దానిని తీర్చడానికి మేము ఈరోజు మార్కింగ్ ఇవ్వడానికి వచ్చామని, అయితే గతంలో 6 మంది సర్వేర్లతో కలిసి సర్వే చేశారని, వారు సర్వే చేసిన మ్యాప్ ప్రకారం మాత్రమే మేము ఈరోజు దారి కేటాయించడానికి వచ్చామని అన్నారు. దీనివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదని, దాదాపు 30 సంవత్సరాల నుండి ఉన్న దారి సమస్యను తీర్చేందుకు మేము వచ్చామని ఆయన అన్నారు. దీనివల్ల సమస్య తీరుతుందని గాని ఎవరి స్థలాలను ఎటువంటి ఇబ్బంది లేదని అన్నారు. ఒక లబ్ధిదారుడు మాట్లాడుతూ అందరికీ నోటీసులు ఇచ్చారని, కానీ కొందరు ఉద్దేశపూర్వకంగా అడ్డుపడటం ఎంత మాత్రం సమంజసం కాదని, ఈ స్థలాలకు దారి కేటాయించడం వల్ల మిగిలిన లబ్ధిదారులందరికీ సమస్య తీరుతుందని అన్నారు.
ఈ సెంట్రల్ పార్కుకి రస్తాలు ఫస్ట్ ముఖ్యంగా రస్తాలు ఒకసారి మార్కింగ్ చేద్దామని మన ఏసీబీ సార్ సహాయంతో రావడం జరిగింది. ఏమన్నా అలిగేషన్ వస్తే వచ్చిన సందర్భంలో వాళ్ళకి ఏం అలిగేషన్ ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి తదుపరి చర్య తీసుకుందాము. బట్ ఒక పని మొదలు పెడితే చిన్న ఎవరికైనా కూడా వ్యక్తులకైనా ఒకరికైనా న్యాయం జరుగుతుందనే కాన్సెప్ట్తో ఆల్రెడీ ఒక 2 years back ఒక 6 నుంచి 8 మంది గ్రూప్ ఆఫ్ సర్వేర్స్ని డెప్యూట్ చేసి ఈ సెంట్రల్ పార్క్ని మొత్తము సర్వే చేయడం జరిగింది. ప్రపోజల్స్ రస్తాలు ఏమైతే ఎగ్జిస్టింగ్ ఉన్నాయో ఆ ఎగ్జిస్టింగ్కి మధ్య ఒక రస్తా ఒక మాస్టర్ ప్లాన్ మాదిరిగా తయారు చేయడం జరిగింది. ఆ యొక్క ప్లాన్ ప్రకారంగానే మనం భూమి మీద రిలే చేస్తున్నాం. రోడ్డు మార్కింగ్ మాత్రమే మనం రిలే చేస్తున్నాం. ఎవరి పట్టా భూముల్లోకి మనం ఎంటర్ఫైర్ కాలేదు. ఈ రస్తా మార్కింగ్ చేస్తున్నప్పుడు ప్రస్తుతానికి ఒక రైతు వచ్చేసేసి, ఒక లబ్ధిదారుడు వచ్చేసేసి, మాది జాగా ఉంది, మాకు ప్రాపర్ ఇంటిమేషన్ ఇచ్చేసేసి మీరు సర్వే చేయండి అని అబ్జెక్షన్ పెడుతున్నాడు. సో ఆ అబ్జెక్షన్ కూడా మేము కన్సిడర్ చేస్తూ తనకు ఎవరికైతే అడుగుతున్నారో అబ్జెక్షన్ తనకి నోటీస్ మూలకంగా తెలియపరిచి తిరిగి సర్వే అతని జాగా దగ్గర సర్వే చేయడానికి సిద్ధంగా మేము రెడీ అవుతాం.
ఆల్రెడీ అడిగాము కదా సార్.
ముందుగానే మీరు చేయొచ్చు. ఆల్రెడీ ఏమైపోయిందంటే ఒక 1.5 year back 8 మంది సర్వేర్లు నోటీస్ వెల్ ఇన్ అడ్వాన్స్ నోటీసులు ఇచ్చేసేసి మన సెంట్రల్ పార్క్కి చుట్టుపక్కల ఉన్న రస్తాలు, ఆ రస్తాలు ఈ సెంట్రల్ పార్క్లోకి ఎలాగ లింక్ చేస్తే బాగుంటుందని ఆ యొక్క సర్వే వర్క్ చేసేసి ఒక అజంప్షన్స్తో కూడినటువంటి మ్యాప్ని తయారు చేయడం జరిగింది. సో
కాదు సార్, ఇప్పుడు మీరు రోడ్స్ మాత్రమే కదా చేస్తుండేది, వేరే వాళ్ళ దగ్గర పోలేదు కదా, చేయొచ్చు కదా, ఎందుకు చేయకూడదు ఇప్పుడు?
అవును, పోలేదు. రైట్, రోడ్డు మాత్రమే మనం మార్క్ చేస్తున్నాము. రోడ్డు మార్క్ చేయడం వల్ల అసలైన లబ్ధిదారుడు లేదా భూమాసం ఏమైనా నష్టపోతున్నాడేమో అతను రైట్ చేస్తున్నటువంటి పాయింట్. సో నా
మాస్టర్ ప్లాన్ ప్రకారంగా ఉంటుంది కదా రోడ్డు,
కాదు సార్, ఇది మాస్టర్ ప్లాన్.
మాస్టర్ ప్లాన్ ప్రకారంగానే పెడుతున్నాం.
నష్టపోయినాము, వాళ్ళు ఎటువంటి న్యాయం చేయలేదు అంటున్నారు. మరి ఎందుకు వెనక్కి పోతున్నారు మీరు ఇప్పుడు?
అదే అదే మా ఆయన మాకు నోటీస్ ఇవ్వండి, ప్రాపర్గా వెల్ ఇన్ అడ్వాన్స్ నోటీస్ ఇవ్వండి, నోటీస్ ప్రకారంగా సర్వే చేయండి అంటున్నారు. కాబట్టి మనం మార్కింగ్ చేసేది మాత్రం రోడ్లదే అయినప్పటికీ అతనికి వెల్ ఇన్ అడ్వాన్స్ ఒక నోటీస్ ఇవ్వడం కోసము మనము
ఇప్పుడు ఇచ్చే చేయొచ్చు కదా
ఇప్పుడు ప్లాట్ల ఉన్నారు కదా సార్,
ఇవ్వచ్చు.
సార్, ఇప్పుడు మా దాంట్లో కూడా రోడ్లు పోయినా మేము అబ్జెక్షన్ ఏం చెప్పలే కదా, మీకేం తీయమనే
ఎంతమంది ప్లాట్ల వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ?
అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఒకరు
చెప్తున్నాం కదా. అందరూ అదే కోఆపరేట్ చేయాలి కదా.
ఒక్కరి గురించి ఇంతమందిని సఫర్ చేస్తారా సార్?
కోఆపరేట్ చేస్తున్నారు, ఒకరు కోఆపరేట్ చేస్తున్నారు, ఒకరు నాకు అడ్వాన్స్గా కాగితం మూలకంగా మాకు నోటీసులు ఇచ్చే సర్వే చేయండి అని ఒక అతను అడుగుతున్నాడు. కాబట్టి సో వాళ్ళకు కూడా ఒక ఆపర్చునిటీగా మనం ఇస్తున్నాం. నోటీస్ పూర్వకంగా ఇచ్చేసేసి ఒక 2 to 3 days లోపల దీన్ని తిరిగి
మళ్ళీ ఇంకొకరు వస్తారు మాకు నోటీస్ లేదు, మేము
అబ్జెక్షన్ చెప్పేది పెండింగ్ అనేది ఉంది.
రైట్.
బట్ ఈ 2 వారాలు 3 వారాల నుంచి మనం కమిషనర్ గారికి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన వల్ల కమిషనర్ గారు ఆర్డర్ చేశారు ఏసీపీ గారికి ఇక్కడ రోడ్స్ ఫామ్ చేయాలి అని చెప్పేసి. అయితే గత 3 వారాల నుంచి రోడ్స్ ఫార్మేషన్ కానీ ఏసీపీ గారు వచ్చి మొత్తం ఆ మార్కింగ్స్ ఇచ్చేసినారు. ఆ మార్కింగ్ ద్వారా ఇక్కడ రోడ్లు ఏర్పాటు చేయడానికి రెడీ చేస్తూ ఉన్నారు. అందరికీ ఎవరికి నోటీస్ ఇవ్వకపోయినా ప్రతి ఒక్క ల్యాండ్ ఓనరు వాళ్ళ స్వతహాగా ఇంట్రెస్ట్తో పోయి కమిషనర్ దగ్గరికి కలెక్టర్ దగ్గరికి పోయినందువల్లనే ఇది సాధ్యమైంది. ఇప్పుడు సడన్గా ఇవాళ ఇప్పుడు ఆల్రెడీ అక్కడి వరకు స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు రోడ్లు వేసేసినారు. ఇప్పుడు మాస్టర్ ప్లాన్ ప్రకారం రోడ్లు వేయడానికి ఇప్పుడు వాళ్ళకు వీళ్ళకు ఏదో సంథింగ్ జరుగుతుందనేది మా ఉద్దేశము.
అంటే ఎవరు వాళ్ళు, వీళ్ళు ఎవరు?
ఇప్పుడు కృష్ణమూర్తి గారు ఇప్పుడు మేము వారం నుంచి పిక్చర్లో లేరు. ఆయన ఈరోజు వచ్చి మొన్న ఏసీపీ గారు ఆ రోడ్డు తీస్తూ ఉంటే ఆయన ఫోన్లో మాట్లాడించి ఏదో థ్రెటన్ చేసినారు అని అనిపించింది మాకు. ఆయన ఫోన్ చేసి ఎట్లా తీస్తారు మీరు, నా డాక్యుమెంట్ తీసుకొని వస్తానని ఏసీపీ గారికి చెప్పడం జరిగింది. ఏసీపీ గారు కూడా మీదేమన్నా ఉంటే మీ డాక్యుమెంట్ తీసుకొని రండి, మీ డాక్యుమెంట్ చూసి అసలు మీది ఉందా లేదా చూద్దామని చెప్పేసి ఆ రోజు ఏసీపీ గారు నిలబెట్టినారు. తర్వాత ఏసీపీ గారు టైం ఇచ్చినారు, ఆ టైంకి రండి అని చెప్పేసి మేము డాక్యుమెంట్ అందరు మా ఓనర్స్ కూడా మేము అందరం వచ్చినాం ఇక్కడ డాక్యుమెంట్లు తీసుకొని. ఆయన రాలేదు ఆ రోజు. పైగా ఈ రోజు అందరికీ అఫీషియల్గా చెప్పినారు అందరికీ ఈ రోజు రండి మీ డాక్యుమెంట్లు తీసుకొని. అదంతా కాకుండా రోడ్ ఇప్పుడు ఆయన వాదన ఏంది, కోర్టులో ఉంది నా భూమి, కోర్టులో ఉంది, మీరు ఎట్లా రోడ్డు తీస్తారని. భూములకు కోర్టులో ఉంటాయి కానీ రోడ్లు కోర్టులో ఉండవు కదా. ఇప్పుడు ఇది 6 మంది సర్వే టీము కలిసి దీన్ని రెడీ చేసినారు. ఈ సెంట్రల్ పార్క్ అనే ఇష్యూని రెడీ చేసినారు. ఈ సెంట్రల్ పార్క్ ఇష్యూ అనేది 6 మెంబర్స్ టీమ్ సైన్ చేసి ఇచ్చిన తర్వాత మాస్టర్ ప్లాన్ ప్రకారం రెడీ అయింది ఇది. ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారం పోతారా లేదా ఇండివిజువల్ డాక్యుమెంట్ ప్రకారం పోతారా? ఇండివిజువల్ డాక్యుమెంట్ ప్రకారం పోతే 70 మంది ఉన్నారు భూములు, 70 కొన్ని దొంగ డాక్యుమెంట్లు కూడా సృష్టించినారు, 100 డాక్యుమెంట్లు అయితే మొత్తం. ఆ 100 డాక్యుమెంట్ల ప్రకారం పోతే ఎవరి భూమి ఆడుందో కూడా కనపడదు. ఈడ ఫస్ట్ ఈ మాస్టర్ ప్లాన్ ఏదైతే రెడీ అయిందో ఈ సర్వే టీము దాని ప్రకారం మాస్టర్ ప్లాన్ ప్రకారం రోడ్డు తీసి అందరి భూములు సరిహద్దులు ఎవరి ఫ్రాడ్ డాక్యుమెంటు ఎవరిది ఒరిజినల్ పట్టా చూసి దాన్ని బట్టి ఇవ్వాలని మేము కోరుకుంటాను. ఏసీపీ గారు కూడా అదే చెప్పింది, ఫస్ట్ రోడ్డు ఫార్మేషన్కి అడ్డుపడకండి, ఫస్ట్ రోడ్డు ఫార్మేషన్ చేస్తేనే మీ భూములు ఏమనేది మాకు తెలుస్తుంది, లేకపోతే అసలు తెలియదని ఏసీపీ గారు అన్నారు. అదేవిధంగా మేము ఓనర్స్ అందరము కూడా సహకరించినాం ఏసీపీ గారికి ఇది రోడ్డు తీయడానికి. అది ఈరోజు ఇప్పుడు మాకు అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు, మేము పొద్దున్న నుంచి వచ్చి ఇక్కడే కాసుకొని ఉన్నాము. ఆయన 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 కోసం అని చెప్పేసి వీళ్ళు అధికారులు వెయిట్ చేసి మరి అది కృష్ణమూర్తి గారు రావటానికి అధికారులు వెయిట్ చేసి మరి ఇప్పుడు తోగిస్తా అంటే ఆయన వచ్చేసి స్టాప్ చేసి పోయినారు.
ఎవరు ఆయన? కృష్ణమూర్తి ఎవరు?
పని స్టాప్ చేసి వెళ్ళిపోయినారు.
అంటే కృష్ణమూర్తి ఎవరు?
ఆయన మరి ఏం కౌన్సిలర్ అంట. ఇప్పుడు మొన్న ఏసీపీ గారు కూడా అది చెప్పినారు, నేను కౌన్సిలర్ని, నాకు నోటీస్ ఇవ్వలేదు మీరు అని. మరి ఆయన ఏ కౌన్సిలరో మాకు తెలియదు
ముందు నుండి పడుతూనే ఉన్నారు సార్.
సార్.
ఇది యాక్చువల్
ముందు నుంచి ఆయన ఎప్పటి నుంచో థ్రెటన్ చేస్తున్నారు, అది ఎప్పటి నుంచో. ఇక్కడ ఇప్పుడు ఒకటే సార్, ఇప్పుడు ఈయన వచ్చి సర్వేయర్ గారు వచ్చి అది మున్సిపాలిటీ భూమి అన్నారు. ఏది అది మీరు చూపించండి వీడియోలో, అది షెడ్ వేసిన భూమి మున్సిపాలిటీది అన్నారు.
షెడ్ వేసినారు, అది మున్సిపాలిటీ భూమి అన్నారు.
ఆ మున్సిపాలిటీలో ఇదే సచివాలయం, ఇది అక్కడే ఉంది సచివాలయం. మరి ఆడ సచివాలయం పెట్టుకొని ఆడ కాంపౌండ్ వాళ్ళు కడుతుంటే ఎట్లా కట్టించినారు? అదే మున్సిపాలిటీ భూమి అయితే మరి కాంపౌండ్ వాళ్ళు ఎట్లా కట్టించినారు? మరి ఎందుకు కడతారు? ఇప్పుడు చిన్న ఇటు నుంచి ఆడికి జరిగితేనే, ఒక అడుగు జరిగితేనే నోటీసులు వస్తాయి, నానా రచ్చ చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి. అంత పెద్ద కాంపౌండ్ కట్టి ఆయన మీటర్ కూడా తెచ్చుకున్నాడు, కరెంట్ మీటర్ కూడా తెచ్చుకున్నాడు. మరి ఇంకెవరు మాట్లాడుతున్నారు ఇక్కడ? ఇది దాదాపు 30 years నుంచి ఉంది సార్ ఇది.
1984లో మాస్టర్ ప్లాన్ వచ్చిందా, అప్పటి నుండి రోడ్ ఫామ్ చేయకుండా ఉన్నారు. 1984.
చెక్ చేసుకోండి.
ప్రస్తుతానికి రోడ్లు అయితే ఫామ్ చేయండి అంటున్నాం అంతే.
ఒకదానికి ఒరిజినల్ ఉండొచ్చు, దొంగది ఉండొచ్చు, ఏవేవో ఉండొచ్చు సార్.
అవి అది పర్సనల్, అది గవర్నమెంట్ ఏం
అదన్నీ మేము పరిశీలించండి అదే కదా
అంటే సిటీ బస్ స్టాండ్ పక్కన ఆడుకోండేటివి, ఆ పక్క ఏరియా డెవలప్ అయింది, ఈ పక్కన ఏరియా డెవలప్ అయింది.
మేము తరగలాడుతున్నాం. ఈడ
లీడర్లు కబ్జాలు చేసుకొని కూర్చొని మున్సిపాలిటీని బెదిరించుకుంటూ ఫోన్లు చేసుకుంటూ పని జరగకుండా ఆపుతున్నారు.
అక్కడ రోడ్డు లేదంటారు. ఈ బాబుకే తెలుసు, కాలువ వెనపక్క ఈ పక్కకు జరిపిరి, కాలువ బంద్ చేసేసి
గిఫ్ట్ డీడ్ అని చెప్పి 20 సెంట్లు మున్సిపాలిటీకి మేము ఇచ్చాము, కానీ దానికి ఏం వరకు ఏం జరగలేదు ఇంతవరకు అయితే.
మేము అన్యాయం అయిపోయిన వాళ్ళు మేము అయిపోతున్నాము.
25 ఏళ్ల నుండి ఏం పని జరగకుండా స్టాప్ చేసుకుంటూ కూర్చున్నారు. ప్రతిసారి వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు?
ఇక్కడ చూస్తే వీళ్ళు అడ్డమంటారు, అక్కడ చూస్తే వాళ్ళు అడ్డమంటారు.
ఏం చేయరు, పక్కకి వస్తారు, పోతా ఉంటారు. కలెక్టర్కి అయితే ఇన్ని అర్జీలు ఇచ్చాం, కట్టలు ఉన్నాయి చూపిస్తాము, గ్రీవెన్స్ ఇచ్చినవి. కలెక్టర్ కూడా వేస్ట్, ఏ దానికి పనికి రాకుండా ఉన్నారు. మొత్తం గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అంతా వేస్ట్ పడిసి వచ్చినారు అంతే.
మధ్యలో మేము ఒకసార్లు పడతాం, మేము మా పిల్లలు అన్యాయం అయిపోతున్నాం.
ఏళ్ళ ఏళ్ళ నుండి జరుగుతుంది, అట్లే జరుగుతుంది.
ఇక్కడ
కలెక్టర్, ఏసీపీ, కమిషనర్ ఆఫీసుల చుట్టూ తిరిగి చెప్పులు అడుగుతారు తప్ప వాళ్ళు ఏం చేయలే.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతాను, ఒక్కటన్నా పరిష్కారం వద్దా?
ఏంది ఇది? గవర్నమెంట్ డిజిటల్ గా జరిగి ఇంత మీడియా ఉండి ఇంత ఉండి కూడా ఇంత లీడర్లు వచ్చి కబ్జా చేస్తారు, ఏం చేస్తున్నారు?
కొన్ని ఏళ్ల నుంచి అంత డెవలప్ అవుతాంటే ఇక్కడ మాత్రం ఇట్లానే చేసుకొని కూర్చున్నారు.
300 కుటుంబాలు సఫర్ అవుతున్నారు దీనికోసము.
ఆమె టీపీఎస్ చూడండి, నవ్వుకుంటూ పోతున్నారు వాళ్ళంతా, సర్దుకున్నట్టున్నారు.
300 కుటుంబాలు.
ఎవరో వాళ్ళు ఉన్నారు, ఓనర్లు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటున్నారు.
మాట్లాడలేదా స్వామి? ఎవరు స్వామి ఓనర్లు? నాకు అర్థం కాలే.
ఇప్పుడు ఆర్గ్యుమెంట్ కాదు వచ్చిండేది, నోటీసులు ఇప్పించుకొని కొలుచుకో, ఏపించుకో, ఏపించుకోపా, ఏపించుకో, కాదు ఏపించుకో.
ఏం లేదు, ఏపీ స్వామి స్వామి ఆ రోజు నోటీసులు ఈ రోజు ఎందుకు ఇస్తారు స్వామి? అట్లా కాదు స్వామి, అధికారం ఉండని ఆ రోజు చేసినారు, ఈ రోజు అట్లేం లేదు స్వామి. ఏదైనా న్యాయంగా మాట్లాడాలా?
ఇప్పుడు ఏసీపీ వాళ్ళు ఆడున్నారు టౌన్లో, వాడు అడుగు, నువ్వు అడుగు,
ఇప్పుడు సరే ఆ రోడ్డు తిప్పంటున్నారు, ఈ రోడ్డు తీసేసి
వాళ్ళతోనే మాట్లాడతారు స్వామి.
అడుగు, ఏపించుకో,
ఆ
ఎందుకు వస్తానంటే
ఏపించుకో
రోజు ఇవ్వకున్నప్పుడు ఈ రోజు ఎందుకు ఇస్తారు?
చెప్తున్నారు.
ఏంది స్వామి?
కానీ ఆ రోడ్డు తిప్పంటున్నారు.
స్వామి ప్రతిదీ ఒక చిన్నదానికి అయిపోయేదానికి మళ్ళీ అడ్డమే.
కదా అంటనా.
మార్కింగ్ ఎందుకు వేసింది స్వామి?
వాళ్ళు కొలతలు వేసుకొని పోయినారు అంతే.
కొలత వేసింటే మార్కింగ్ రోడ్లు వేసేకే కదా.
మళ్ళా ఇప్పుడు రోడ్లు చేసేటప్పుడు నోటీసులు ఏంటి అంటున్నారు. ఇబ్బంది ఏముంది?
కరెక్టే స్వామి.
కాదు స్వామి, అట్లా కాదు, కొలత.
నోటీసులు.
ఓకే.